దురదృష్టం ఏంటంటే ఈ జిల్లాలో ఉన్న ప్రధానమైన పరిశ్రమలు పాలకుల యొక్క విధానాల వల్ల అయితే అర్ల నిర్లక్ష్యం వల్ల అయితేనేవి అశ్రద్ధ వల్ల అయితేనేవి మూతపడ్డాయి ఇప్పుడు వ్యాండ్ర డెల్టా పేపర్ నుండి కానీ కణుకు ఆంధ్ర షుగర్స్ కానీ కొన్ని టెక్స్టైల్ మిల్స్ కానీ అంటే ఉపాధి అవకాశాలు పెంచడానికి అవకాశం ఉంటే వాటిని పట్టించుకోకపోవటంతో ఉపాధి అవకాశాలు పెరిగిపోతున్నాయి ప్రభుత్వాలు ఎప్పటికైనా సరే ఈ ఉపాధి అవకాశాలను పెంచేలాగా చర్యలు తీసుకోవాలని తీర్మానాలు కోరే అలాగే ఈ జిల్లాకి ఒక పెద్ద ఆటంకంగా కాలుష్యం ఉంది ఈ మహాసభ కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి కాలుష్య సమస్య పట్ల తీవ్ర ఆందోళనని ఆగ్రహాన్ని ఆవేదనని కూడా ప్రతినిధులందరూ వ్యక్తం చేశారు పేరుకేమో గోదావరి జలవనరులు ఏమో సముద్రం పాలవుతుంది ఈ జిల్లాలో కొన్నిసార్లు త్రాగటానికి నీళ్లు ఉన్నటువంటి పరిస్థితి సాగునీటికి ఎన్నడూ ఏర్పడుతుంది పరిశుభ్రమైనటువంటి త్రాగునీరు లేదు ప్రజలు రోజు రూపాయలు ఖర్చు పెట్టి పదుల రూపాయలు ప్రతిరోజు నీళ్లు కొనుక్కుని తాగాల్సినటువంటి దుస్థితి అంటే గోదావరి జిల్లాలని పాలకులు ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారో అబ్రహ్ రోగాలు క్యాన్సర్ రోగాలు పెరుగుతున్నాయి మన జిల్లాలో గుండె జబ్బులు పెరుగుతున్నాయి లివర్ జబ్బులు పెరుగుతున్నాయి తర్వాత చర్మ వ్యాధులు పెరుగుతున్నాయి నిపుణులు అధ్యయనం చెప్పింది ఏంటంటే మన జిల్లాలో పర్యటించిన నిపుణులు బృందాలు శాస్త్రవేత్తలు పశ్చిమ గోదావరి జిల్లాలో నీరు కలుషితం అయిపోయింది నీటిలో ప్రమాదకరమైనటువంటి బ్యాక్టీరియా ఉన్నది వీటి వల్ల భూగర్భ జలాలే కాదు ప్రవహిస్తున్నటువంటి జలాలు భూగర్భ జలాలు ఇవన్నీ కూడా కలుషితమై వ్యాధులకి కారణమవుతున్నాయి ఒక రకంగా రెడ్ జోన్లోకి వెళ్ళిపోయింది మన జిల్లా ఊరిలో చూసినా పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళే ఉంటారు మీరు విజయవాడ చూడండి ఉమ్మడి రాష్ట్రంలో ఉండే హైదరాబాద్ చూడండి ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైదరాబాద్ చూడండి విశాఖపట్నం చూడండి ఎక్కువ మంది భోగపీడితులు ఎవరంటే పశ్చిమ గోదావరి జిల్లా నుంచే ఉన్నారు అంచేత ప్రభుత్వాలు వైద్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాయి విద్యను నిర్లక్ష్యం చేస్తున్నాయి వాటి మీద పట్టించుకోవాలని కోరుతారు అలాగే ఏదైతే ప్రకృతి వనరుందో గ్యాస్ నిక్షేపాలు ఆయిల్ నిక్షేపాలు ఈ జిల్లాకేమో ఉపయోగపడలేదు పడిందేమో ఈ జిల్లాలో ఏదైనా ఇబ్బందులు వస్తే జనం పడేది ఈ జిల్లాలో పాటలు పడేది కానీ ఈ గ్యాస్ నిక్షేపాలు ఆయిల్ నిక్షేపాలని ఇతర రాష్ట్రాలకు తరలించిపోతుంది అంటే అంతర్జాతీయ న్యాయసూత్రాల ప్రకారం కూడా ఎక్కడైతే ప్రకృతి వనరులు లభిస్తాయో ఆ ప్రకృతి వనరులు ఆ ప్రాంతానికి వినియోగించడం అనేది సాహస సూత్రం కానీ ఆ సాహస సూత్రానికి భిన్నంగా ఈ రోజున ఈ జిల్లాలో జరుగుతున్న చేత గ్యాస్ నిక్షేపాలు ఆయిల్ నిక్షేపాల ఆధారంగా ఈ ప్రజలకు ఉపయోగపడేలా చేయాలి వంద రూపాయలకే గ్యాస్ని ఈ జిల్లా ప్రజలకి అందించవచ్చు సిలిండర్ ఇది నిపుణులు చెప్పిన మాట కూడా అలాగే ఉపాధి ఒకప్పుడు ఈ ప్రాంతానికి ఇతర ప్రాంతాల నుంచి ఉపాధి వచ్చేవారు ఈ కాలంలో కూడా పెరిగింది కానీ స్థానిక ప్రజలకు ఉపాధి లేకుండా పోతాం ప్రభుత్వాలు ఏం జరుగుతున్నాయి డెబ్బై ఐదు శాతం ఉపాధిని మేము స్థానికులకి కల్పిస్తాం అని అంటున్నారు ఇప్పుడు ఇతర ప్రాంతాల వాళ్ళు రావటం లేకపోతే ఇతర ప్రాంతాల వాళ్ళని కూడా వినియోగించుకోవటం ఎవరికి అభ్యంతరం ఏమీ కాదు కానీ సా ఉన్నటువంటి స్థానికులకి ఉపాధి అవకాశాలు లేకుండా పోవడం అంటే మరల ఇక్కడి నుంచి వీరేమో ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది దాని చేత స్థానికులకి డెబ్బై ఐదు శాతం ఉపాధి అవకాశాలు కల్పించాలి అనేది మనం కోరుతున్నాం అలాగే పంటల విషయంలో కూడా ప్రభుత్వాలు తగిన శ్రద్ధని తీసుకోవాలి పర్యాటకంగా చూస్తే ఈ జిల్లాని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయవచ్చు కొల్లేరు సరస్సు ఉంది సుందరమైన సముద్ర తీరం ఉన్నది సుందరమైన గోదావరి తీరం ఉన్నది తర్వాత ఇతర మంచి మంచి పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి క్రీక్స్ ఉన్నాయి వీటన్నిటి మీద కనుక ప్రభుత్వం దృష్టి పెడితే పర్యాటకంగా కూడా అభివృద్ధి చేయచ్చు ఈ ఇన్ని అవకాశాలు ఈ జిల్లాకు ఉన్నాయి అయితే ఇటల్లా పాలకులకి తగిన చిత్తశుద్ధి లేకపోవటమే ఈ అవకాశాలు వినియోగించుకోవాలనుకుంటున్నాం ఎప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర పాలకులు దృష్టి పెట్టి పశ్చిమ గోదావరి జిల్లాని సమగ్రంగా అభివృద్ధి చేస్తే తద్వారా అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేలు జరుగుతుంది ఇటు ప్రజలకి మేలు జరుగుతుంది పంటల మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని అర్థం అలాగే ఆక్వారంగం ఈరోజున ప్రభుత్వాలకి మంచి ఆదాయాన్ని ఇస్తున్నాయి అయితే ఆ రంగాన్ని మాత్రం ప్రభుత్వాలు ఇవి ఆదాయ వనరుగా చూస్తున్నాయి తప్ప ఆ రైతాంగాన్ని పట్టించుకోవట్లేదు పట్టించుకోవాలని కోరుతున్నాం చివరిగా ఎంత అభివృద్ధి చెందిన ప్రాంతం అనుకుంటున్నటువంటి ఈ జిల్లాలో ఈరోజుకి సామాజిక అసమానతలు పెరుగుతుంది వివక్ష ఏదో రూపంలో ఈ రోజుకి కూడా అమలు జరగటం చాలా బాధాకరమైనటువంటి విషయం శ్మశానాల సమస్య పట్టి పీడిస్తాను ఈ జిల్లా అంటే రాష్ట్రంలో దేశంలో గ్రోత్లో ఉన్నటువంటి జిల్లాగా చెబుతూ ఆ జిల్లాలో ఈరోజుకి సామాజిక సమస్యలు వివక్ష తర్వాత ఇతర సమస్యలు శ్మశానాలు ఇతర వెనుకబడిన ప్రాంతాలు ఇటువంటివి ఉండటం బాధాకరమైనటువంటి విషయం వీటిని కూడా అభివృద్ధి చేయాలి అని మేము మా ప్రణాళికతోటి ప్రభుత్వాలకి ఒక నివేదికని సమర్పిస్తున్నాం ఈ తీర్మానాన్ని వ్యక్తులు మీ అందరికీ కూడా